విశాఖ జిల్లా పెందుర్తిలో చీటీల పేరుతో మరొక ఘరానా మోసం వెలుగులోకి వచ్చింది. తమకు న్యాయం చేయాలంటూ మీడియా ముందుకు వచ్చారు బాధితులు. మాధవి అనే మహిళ పప్పు చిట్టీలు మరియు శ్రావణమాసం చిట్టీల పేరుతో మోసం చేస్తుందని వెల్లడించారు. సుమారు 14 కోట్లు ఇవ్వాలంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. సుమారు 540 మందిని చీటీల పేరుతో మాధవి అనే మహిళ మోసం చేసి తమకు న్యాయం జరిగే విధంగా ఆందోళన చేస్తామని తెలిపారు బాధితులు.
నారాయణమ్మ.
చెప్పండి ఇప్పుడు.
ఐపీ నెంబర్ చూడండి, 32/2014. ఇది 19 మందికే మాకు తెలుసు, వీళ్ళకే ఇవ్వాలను. చాలా మంది బాధ్యతలు ఉన్నారండి, చాలా మంది ఉన్నారు. కొన్ని కోట్లండి, కొన్ని కోట్లండి. నేను ఇంటికి వెళ్తే గుమ్మం దిగి మాట్లాడాను అన్నదండి ఆవిడ. నేను ఇంటికి వెళ్ళి అడిగితే నన్నేమో 6 నెలలు ఆపిందండి. నేను ఇస్తాను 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 అందరికీ ఇస్తాననే మాట చెప్పింది, ఇస్తాననే చెప్పింది. వీళ్ళకి దారంటూ వస్తుంటే వాళ్ళ నాన్నగారు వీళ్ళందరూను బెదిరించడాలండి, గన్నలై పట్టుకొని. కుక్కలు వెళ్ళిపోతున్నారు, కుక్కలు ఏం పీకుతారు, 6 నెలలు 6 నెలలు తిరిగి తిరిగి ఆగిపోతారు. స్టేషన్లు అంటే తిరిగి 6 నెలలు కుక్కలా తిరిగి ఆగిపోతారు, వాళ్ళే నోరు మూస్తారు, నీ పిల్లల భవిష్యత్తు పోతుంది, నువ్వు ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వకని అన్నదటండి వాళ్ళ అమ్మగారు. ఇదేం న్యాయం అండి? ఇంతమంది బాధ్యతలు ఉన్నారు.
ఒకసారి ఒకసారి
ఇంతలాగా మాకు
దగ్గరే ఉంచేశారనమాట. డిసెంబర్ జనవరిలో ఇవ్వాల్సిన కార్డు మాకు దగ్గరికి రాలేదు, జనవరిలో ఆపేశారు. ఏమన్నారంటే జూన్లో ఇచ్చేస్తాం అన్నారు సార్, అందరూ అవన్నీ కలిపి. సో ఆ 4-5 మంత్స్ డబ్బులు రావాలి సార్ మాకు. అయితే ఏమన్నారు, జూన్లో ఇచ్చేస్తాం అన్నారు సార్. కానీ జూన్లో ఆవిడేమో ఎస్కేప్ అయిపోయారు సార్. ఇల్లు ఎప్పుడు ఖాళీ చేస్తారో కూడా మాకు కూడా తెలియదు. అయితే ఆయమ్మని అడిగాం సార్, ఇల్లు ఖాళీ చేస్తారు కదా మరి ఎవరు బాధ్యతరాలు అంటే, పర్వాలేదు వాళ్ళు కోటీశ్వర్లు ఎలాగైనా తెచ్చి ఇచ్చేస్తానులే అన్నారు. కానీ వాళ్ళ ఫాదర్ దగ్గరికి వెళ్ళాము సార్, ఇదిగో ఇచ్చేస్తాను అదిగో ఇచ్చేస్తాను, ఈ నెలలో ఇచ్చేస్తాను ఆ నెలలో ఇచ్చేస్తానని ఇప్పుడు వరకు మాకు మగ్గిపెట్టే వచ్చారు సార్. అయితే ఇప్పుడేమంటున్నారంటే నెక్స్ట్ మంత్ ఇస్తాం అంటున్నారు. కానీ ఇప్పుడు ఇది ఇలా చూస్తుంటే మాకు ఇప్పుడు భయం వేస్తుంది అనమాట. ఇంతమంది వెళ్ళిపోయి మేమేం అవ్వాలి సార్? మా జీతాలు అనగా ప్రైవేట్ స్కూల్లో ఏమాత్రం ఉంటాయి సార్. అలాంటిది ఇంతమంది డబ్బులు తీసేసుకోవడం అన్యాయమే సార్. ఇది మాత్రం కోటీశ్వర్లు అని చెప్పుకున్నారు సార్, చెప్పడం మాత్రం.
సార్ నేను విజయనగరం వినండి, జరగాలి జరగాలి అనండి,
న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.
దోషులను వెంటనే శిక్షించాలంటే శిక్షించాలి, శిక్షించాలి అనండి. అలా నడుచుకుంటూ నెమ్మదిగా రావాలా? ఓకే అనండి.
న్యాయం జరగాలి జరగాలి, దోషులు శిక్షించాలి శిక్షించాలి, న్యాయం జరగాలి జరగాలి, దోషులు శిక్షించాలి శిక్షించాలి. మమ్మల్ని చేశారు. ఆడపిల్లల పెళ్ళిళ్ళు కూడా ఆపేశారు. శిక్షించాలి. చనిపోయింది.
ఇంట్లో ఉన్న వాళ్ళు ఈవిడే కాదండి, మీరంటే తెలియని వాళ్ళు
మాకు
నమ్మించి మోసం చేసింది.
అమ్మ మా
జరగాలి, జరగాలి, మాకు న్యాయం జరగాలి, జరగాలి, న్యాయం జరగాలి, మాకు న్యాయం జరగాలి.
నువ్వు రానా మెగలెక్కలేదు.
నా పేరు అమ్మాజీ అండి. మేము పెందుర్తిలోనే రోడ్డు అవతల ఉన్నాం, రోడ్డు అవతల ఉన్నారు. ఈ పిల్ల పేరేమో జ్యోతి అండి. మా బావగారు మనవరాలండి. మేము అందరమే కలెక్ట్ చేసి ఈ పిల్లకి డబ్బులు ఇస్తున్నామండి. ఈవిడికి ఇవ్వాల్సింది జ్యోతి అండి. ఈవిడికి ఇవ్వాలి 43 లక్షలు అండి మొత్తం. శ్రావణ మాసం కార్డులు, సంక్రాంతి కార్డులు, శ్రావణ మాసం కార్డులు.
నాకు 2 సంవత్సరాల నుంచి ఇవ్వాలి
జ్యోతి, ఇద్దరు ఆడపిల్లలతో ఉన్నావు, మీ ఆయన చెప్పుకో. ఇద్దరు ఆడపిల్లలతో ఉన్నావు, ఇద్దరు ఆడపిల్లలతో ఉన్నావు కాబట్టి నీకు అన్యాయం చేయను. వాళ్ళకి ఎవరికెవరు చెప్పుకో, వాళ్ళతో నువ్వు జట్లు కూడుకో, నీ అమౌంట్ నీకు ఇచ్చేస్తాను, నిన్ను బాధ పెట్టను, నిన్ను ఏడిపించను, నువ్వు ఏడకు, నువ్వు చాలా న్యాయమంతురాలివి, నువ్వు చాలా విజయవంతురాలివి.
సార్. రికార్డు కూడా ఉంది నా దగ్గర.
నువ్వు నాకు చక్కగా ఎలాగిచ్చావో నీకు నేను అలాగే ఇస్తాను అమౌంట్, నీకు నేను అలాగే ఇస్తాను. కానీ వాళ్ళందరితో కూడుకో, ఎవరికి నువ్వు చెప్పుకో. అలాగే ఇంతవరకు చెప్పుకొచ్చిందండి, ఇంతవరకు చెప్పుకొచ్చిందండి.
నాకు 2 సంవత్సరాల నుంచి ఆపుకొచ్చిందండి. 2 సంవత్సరాల నుంచి ఇవ్వాలి అందరికీ ఈ ఇయరే.
2 సంవత్సరాల నుంచి ఇవ్వాలండి. ఇద్దరు ఆడపిల్లలతో ఉన్నావు, నీ భర్త తెలియకుండా
నాకు 2 సంవత్సరాల నుంచి మోసం చేసుకున్నారు.
పెద్ద అమ్మాయికి ఆరోగ్యం బాగోదండి, వాళ్ళకి పెద్ద అమ్మాయికి ఆరోగ్యం బాగోదు.
నువ్వు కట్టావు కాబట్టి వాళ్ళందరూ ఇంటి మీదకి వచ్చి,
మా పాప బాగోదన్న విషయం ఆవిడ తెలుసు. నేను ట్రీట్మెంట్ తీసుకెళ్ళాలి, ప్రతి నెల ట్రీట్మెంట్ తీసుకెళ్ళాలి.
వీళ్ళ పాపకు బాగోలేదు పట్టుకొని హాస్పిటల్ అంట, తిరుపతి హాస్పిటల్ అంట తిరుక్కొని, ఈవిడ వేరే తిరుక్కొని రాత్రులు పోలు ఏడ్చి, నువ్వెవరు చెప్పు నువ్వు చేసావు ఈ పని అని చెప్పేసి వాళ్ళ ఆయన నువ్వేం చేసుకుంటావు చేసుకో, నాకు అమౌంట్ అంతా తెచ్చిందంటే నా గుమ్మం ఎక్కువ, అంతవరకు నువ్వు గుమ్మం ఎక్కువ అలాగే చెప్పేసి ఇద్దరు ఆడపిల్లలతో ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోద్ది, ఎవరి మీద పడుతుంది ఆ పిల్ల?
మీ పేరు చెప్పండి.
వాళ్ళ నాన్న కూడా నా తల్లి పిల్ల వచ్చి తనకి ధైర్యం చెప్పి ఇంటికి పంపించేసి వారు వెళ్ళినప్పుడు అలా.
నెక్స్ట్ ఇంకెవరైనా చెప్తారమ్మా? జరిగిందని బట్టి ఇంకో బాగుంటుంది. చీటీల పేరు ఎట్లా బాగుంది అమ్మా? అలా పట్టుకుని చూపించండి అమ్మ అందరూనే, కదపకండి మీరు. మాట్లాడకండి అమ్మా. ఏటమ్మా అది అటు ఇటు. ఓ అమ్మా
వెనకారా.
అని వెనక్కి రండి ఒకసారి. స్లోగన్స్ నువ్వేనా చెప్పు నేతాజీ? ఉంచండి అమ్మ, పట్టుకోండి అందరూ పట్టుకోండి. అనండి.
న్యాయం జరగాలి, జరగాలి, దోషులు శిక్షించాలి, శిక్షించాలి, జరగాలి, న్యాయం జరగాలి, దోషులు శిక్షించాలి, శిక్షించాలి. ఆడపిల్లల పెళ్ళిళ్ళు కూడా.
బాధితులకు న్యాయం జరగాలి, జరగాలి. దోషులకు శిక్ష పడాలి, శిక్ష పడాలి. మాధవి చెప్పిందంతా అబద్ధం, అబద్ధం. మాధవి చెప్పిందంతా అబద్ధం, అబద్ధం.
32 బై 32/2024 చెప్పండి.
14. ఇది 19 మందికే మాకు తెలుసు, వీళ్ళకే ఇవ్వాలను.
2024.
చాలా మంది బాధ్యతలు ఉన్నారండి, చాలా మంది ఉన్నారు, కొన్ని కోట్లండి. వీళ్ళకి దారంటూ వస్తుంటే వాళ్ళ నాన్నగారు వీళ్ళందరూ బెదిరించేవాళ్ళండి, గన్నలు అవి పట్టుకొని. అందరినీ బాధ్యతలు, ఇంతమంది బాధ్యతలు ఉండేటప్పుడు ఆయన పేరు ఒక్క పేరే మెన్షన్ చేయవలసిన.